ISmart Shankar Ram కెరీర్లోనే biggest hit cinema Puri Jagannadh దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అటువంటి సక్సెస్ ని మరోసారి చూసేందుకు మూడేళ్ల తర్వాత మరోసారి కలిశారు రామ్ జగన్నాథ్. పూరి కనెక్ట్స్ బ్యానర్ పై చార్మి పూరి స్వయంగా నిర్మిస్తున్నారు. ఆగస్ట్ పదిహేనున రిలీజ్ కానున్న ఈ చిత్రంపై ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల విడుదలైన టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. కాగా ఈ చిత్ర హీరో రామ్ పోతినేని, దర్శకుడు పూరి జగన్నాథ్ మధ్య గ్యాప్ వచ్చినట్టు ఇటీవల కాలంలో అనేక వార్తలు వినిపించాయి. వాటికి మరింత బలం చేకూర్చేలా హీరో దర్శకులు వ్యవహరిస్తున్నారు. లైగర్ వివాదం కారణంగా డబుల్ ఇస్మార్ట్ కు కొన్ని చిక్కులు వచ్చాయి. నైజాం పంపిణీ వ్యవహారం ఇంకా తేలలేదు. ప్రమోషన్స్ మొదలై పెట్టలేదు నిర్మాత చార్మి. దీంతో రామ్ ఎటూ తేల్చుకోలేని పరిస్థితి రావడంతో ఉన్నంతలో తానే సినిమాను ప్రమోట్ చేస్తున్నాడు. ఈ ఆదివారం జరిగిన ట్రైలర్ లాంచ్ కార్యక్రమానికి కూడా పూరి హాజరు కాలేదు. దీంతో పూరి రామ్ల గ్యాప్ నిజమేనని ఆడియన్స్ నమ్మే పరిస్థితి వచ్చింది. మరోవైపు వీడియో బైట్ రిలీజ్ చేశాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్. ఆ వీడియోలో ఈ ఫంక్షన్లో మీతో పాటు నేను ఉండాలి, కానీ సెన్సార్ కోసం ముంబైలో ఫైనల్ మిక్సింగ్లో ఉండి ఈవెంట్కి రాలేకపోయాను, వెరీ సారీ, ఈవెంట్కి రాలేకపోయినందుకు చాలా బాధపడుతున్నానని అన్నారు. కానీ అవేవి నమ్మశక్యంగా లేవని హీరో దర్శకుడి మధ్య గ్యాప్ నిజమేనని టాక్ నడుస్తుంది. డబుల్ ఇస్మార్ట్ సూపర్ హిట్తో వీరి మధ్య గ్యాప్ తొలగిపోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.